రేయ్, నీతో చెప్పిందేంది, నువ్వు చేసి వచ్చిందేంది? వద్దునే చెప్పాను కదరా, ఏం చేసావు?
ఏయ్, మనవాళ్ళ పిలవండ్రా.
దగ్గరకు వస్తే నరికి పారే.
ఏయ్ బుజ్జమ్మా, ఆకలేస్తుంది.
తీసుకొస్తాను, మీరు వెళ్ళండి.
అర్థం కాదా నీకు? ఏంటే?
ఎందుకు స్టవ్ ఆఫ్ చేశారు?
ఏయ్, కళ్ళలోకి చూసి మాట్లాడు.
కళ్ళు చూసి మాట్లాడిన విషయం చెప్పండి.
సరే, సారీ.
ఇన్ని రోజులు అనిపించలేదా?
సరే, సారీ. ఏయ్, సారీ చెప్పాను కదా, కాళ్ళు పట్టుకోవాలా? ఎందుకు ఇలా చేస్తున్నావు?
అవును, కాళ్ళు పట్టుకోండి.
ఏయ్ దా.
వద్దులు.
ఏయ్, పాపం కాళ్ళకు తగిలిందా? సారీ. సరిపోయిందా?
హలో, ఈ పాత సినిమాలన్నీ వద్దులే కానీ కాళ్ళు పట్టుకో.
సరే బుజ్జమ్మ, సారీ, దయచేసి నన్ను క్షమించు. ఏ కాళ్ళు పట్టుకున్నానే, సారీ కూడా చెప్పాను, పాపం అనిపించట్లేదు? Please come on. బోండం.
రౌడీ.
ఏ ఏంటి ఏంటి?
ఏంటి?
You are under arrest.
తను కాల్చింది చిన్న పిల్లాండి సార్. వాడి వయసు పదిహేడు సంవత్సరాలు. వాడి రోజు చచ్చుంటే ఈ కేసు లేదు, కమిషన్ లేదు. వాడు ప్రాణాలతో ఉన్నదాన్ని మీకు అణుకుగా మార్చుకుంటున్నారు సార్. ఇది న్యాయంగా ఉందా?
సరే మేడం, అయినా ఆయన చెప్పే వాంగ్మూలం ఏంటో తెలియకుండా డెసిషన్ ఎలా తీసుకుంటాం? దానికే కదా ఈ కమిషన్ వేసింది.
ఊరంతా తెలిసిన విషయాన్ని ఇప్పటిదాకా డిస్కస్ చేసి ఇప్పుడు మీ డిపార్ట్మెంట్ నుండి ఒక మనిషిని తీసుకొస్తారేంటి? ఖచ్చితంగా చెప్తున్నాను, హండ్రెడ్ పర్సెంట్ ఇది దొంగ సాక్ష్యమే అయ్యుంటుంది.
మేడం, ఇదంతా దొంగ సాక్ష్యం అని ఎలా అనుకుంటున్నారు? మీరు ఊహించిందంతా కరెక్ట్ అని చెప్పలేం. నిజమా అబద్ధం విచారణ చేస్తే తెలుస్తుంది. నేను దీన్ని ఎంక్వైరీ చేస్తాను. మీకు ఈ కమిషన్లో ఇష్టం ఉంటే ఉండండి, లేదంటారా నాకు ఇందులో ఇష్టం లేదని డాక్యుమెంట్స్ అన్నిటి మీద సైన్ చేసి తిన్నగా వెళ్ళిపోండి. రండి Sir, మీరు వెళ్ళి ఆ పీసీని కొంచెం లోపలికి పంపండి.
Excuse me.
Okay sir.
ఆయన గన్నలో మీరు బుల్లెట్స్ ని మార్చి పెట్టడానికి ట్రై చేశారని చెప్తున్నారు, నిజమేనా?
ఈయన అబద్ధం చెప్తున్నాడు సార్. దానికి నాకు ఏ సంబంధం లేదు సార్. నన్ను చెప్పమని బలవంతం చేస్తున్నారు సార్.
నేను చెప్పాను కదా, ఇక మీరే చూసుకోండి ఈ కేసుని. నేను నా రిపోర్ట్స్ ఇవాళే సబ్మిట్ చేస్తా. మీరు తీరిగ్గా ఒక్కొక్కళ్ళే ఎంక్వైరీ చేయండి.
సార్ రండి సార్.
ఏమయ్యా, ఎలా ఉన్నావు?
బాగున్నాను సార్.
ఇలా కూర్చోండి సార్.
ఇదిగో, ఏం జరిగిందయ్యా? నాకేం తెలియదు అనుకోకు. కమిషన్లో ఎందుకు అబద్ధం చెప్పావు?
సార్ ఏంటి సార్?
ఇదిగో నిజం చెప్పు. నువ్వు చెప్పేది అబద్ధం అని కనుక్కోలేనంత పిచ్చోళ్ళవా? మర్యాదగా చెప్తావా లేదంటే లోపలైనా?
సార్ జరిగిందంతా చెప్తాను సార్. నేనే సార్ గన్లో మ్యాగజైన్ మారుతాను ట్రై చేశాను సార్. ఇదంతా చెప్పాలని అనుకున్నాను సార్. ఇంతలో పెద్దయిన మనుషులు నా కూతుర్ని తీసుకెళ్లారు సార్.
ఏయ్ ఏయ్
ఆ బావా, నాకు ఎల్లో కలర్ అంటే బాగా ఇష్టం కదా, లేపేద్దామా?
ఏయ్ ఏయ్ ఆగు.
ఆటో.
ఏయ్
రేయ్ వస్తుంది వస్తుంది, నువ్వు వెళ్ళు వెళ్ళు.
ఏ ఆటో ఆగు, ఆగోయా ఆగు.
ఏ ఎవరు నువ్వు?
నేను ఇలా చెప్పాను కాబట్టి నా కూతుర్ని వదిలేశారు. నా కూతురే నాకు ముఖ్యం సార్. దయచేసి నా ఫ్యామిలీని
ఏ ఏంటో
ఏంటిదంతా?
కాపాడండి సార్.
ఇది? లేవా లే.
ఏమండి?
ఎవరు సార్ ఆ పెద్ద ఆయన? ఆయన మీద కేసులు మొత్తం రీఇన్వెస్టిగేషన్ చేయండి. డిపార్ట్మెంట్ అంటే ఆకతాయితనంగా ఉంది ఆయనకి.
అన్నా ఇదిగో పొలా.
ఎవరా ఎవరా ఎవరా?
ఇదిగో, ఎందుకని మీరు అనవసరంగా కెలుక్కుంటున్నారు?
మేమేం చేసాం?
పోలీసుడు అమ్మాయిని ఎందుకు కిడ్నాప్ చేశారు?
ఏ అమ్మాయిని సార్?
మరీ తెలివితేటలు ఎక్కువైపోయినాయా ఏంటి?
అసలు ఏం మాట్లాడుతున్నారు?
ఏంటయ్యా ఏంటి?
ఏం లేదయ్యా, మిమ్మల్ని తొందరపడొద్దని ఆ రోజు చెప్పాను కదా. ఆ కానిస్టేబులే వచ్చి నేనే డమ్మీని మార్చానన్నా ఎవరూ నమ్మేవాడు కాదు. ఇంతలో అనవసరంగా అమ్మాయిని.
ఏ అమ్మాయిని?
అయితే నువ్వు చేయలేదా?
సార్ మీరేంటి సార్ ఎప్పుడు చూసినా నన్ను అనుమానిస్తారు? మావయ్యకి చెప్పకుండా ఏ పని నేను చేస్తానా? వచ్చిన దగ్గర నుంచి నన్నే అంటున్నారు మీరు. నేను ఎందుకు చేస్తా చెప్పండి?
భద్రంగా వదిలేశారా?
వదిలేశాను సార్. అలా బస్ స్టాండ్ దగ్గర రెండు రౌండ్లు వేసి వదిలేశాను.
సరే, మీరు వెళ్ళండి.
అలాగే సార్, ఉంటాను
sir. Super idea sir. ఆ మధుసూదన్ గాడు నిజం చెప్పినా ఈ కమిషన్ వాళ్ళు ఏదో తిరకాసు చేసి ఉంటారు. కానీ వాడి కూతుర్ని కిడ్నాప్ చేసి ఒకే దెబ్బకి రెండు పెట్టాలని పడేశారు. పెద్ద అయినా దొరికిపోయాడు, మనకి ఫేవర్ జరిగింది సార్. కానీ ఇదంతా వాళ్ళకి సరిపోదు, వాళ్ళని ఇంకేదో చేయాలి సార్. పోలీసు వాళ్ళతోనే పెట్టుకుంటారా?
రేయ్, అంత ఆలోచించాల్సిన అవసరం లేదురా. నాకు ఉద్యోగం రాని చెప్తా.
మీరు పని చేయండి, మండే డైరెక్ట్ గా కమిషనర్ ఆఫీస్కి వచ్చేయండి. అక్కడికి
ఇలా ఇవ్వండి సార్. ఇదిగో సేతుపతి, నీ జాబ్ కన్ఫర్మ్ అయిపోయింది. మండే వచ్చేటప్పుడు షేవ్ చేసుకునిరా. పెట్టా. ఊరికే వాగుతా ఉంటారు ఎందుకు?
వాడి మీద అసలు దయ చూపించదు మావయ్య. యూనిఫామ్ లేకపోతే ఇలా ఆడుతున్నాడు. రేపు డ్యూటీ ఎక్కాడా ఇక మన పని అయిపోయినట్టే. వాడు ప్లాన్ చేసే లోపు మనమే ఏదో చేయాలి మావయ్య. వాడి జీవితంలో మర్చిపోలేని గుణపాఠం చెప్పాలి. అది నేను చేస్తాను. వాడికి రూపురేఖలే లేకుండా చేస్తాను.
చేసేరా.
ఏయ్, ఏంటి ఏంటి?
ఏం లేదు ఆఫీసర్.
మ్మ్.
ఏంటి సార్?
పట్టుకోరా.
ఆపు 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 ఆపు. ఏయ్ బండి రివర్స్. ఏమైందిరా?
ఏం లేదు సార్.
యాసిడ్ పడిందా?
అవును.
ఇడియట్, ముందు బండి దిగు. ఏయ్ దిగు దిగు, నేను చూసుకో.
ఏం పర్లేదు సార్, మీరు ఎక్కండి సార్.
ఏయ్ దిగరా. ఆటో ఆగాగు. రేయ్ బండి దిగు, ముందు దిగరా.
సార్ ఏం పర్లేదు సార్, నేను చూసుకుంటాను సార్. వద్దు సార్.
ఆటో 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 ఆగు, ముందు హాస్పిటల్కి వెళ్ళు.
సార్ సరే నేను వెళ్తాను సార్, మీరు మీరు జాగ్రత్త సార్.
వెళ్ళు, నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు. కాల్ చేయి.
అలాగే సార్.
చెప్పవే.
ఏమండి వస్తున్నారు?
ఏయ్ క్లియర్గా చెప్పు.
ఏమండి మనుషులు వచ్చేస్తున్నారు.
ఏయ్ ఏం అర్థం కావట్లేదు, క్లియర్గా చెప్పమన్నానా?
ఇంటి చుట్టూతో మనుషులు ఉన్నారండి.
భయపడద్దు, నీకేం కాదు, భయపడద్దు, మీకేం కాదు, నేను వస్తున్నాను, సరేనా?
ఏమండి లోపలికి వస్తున్నారు, లోపలికి వస్తున్నారండి.
నేను వస్తున్నా.
నాకు చాలా భయం వేస్తుందండి, వాళ్ళు లోపలికి వచ్చేస్తారేమోనండి.
ఏం కాదు, నువ్వు భయపడద్దు, పిల్లలు భయపడతారు. ఏయ్ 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 ముందు పిల్లల్ని తీసుకొని బెడ్రూమ్కి వెళ్ళు.
అమ్మ, నాకు చాలా భయంగా ఉందమ్మా.
ఓకే.
అమ్మా అమ్మా, నాకు భయం వేస్తుందమ్మా.
వెళ్ళావా? ఏయ్ అన్ని కిటికీలు మూసేసాయి.
అమ్మా, నన్ను వదిలేకమ్మా.
ఏం కాదు, నీకేం కాదు, నేను పక్కనే ఉన్నాను.
అమ్మా అమ్మా
ఇదిగో
ఏం లేదమ్మా, ఏం లేదు.
అమ్మా, నా దగ్గరకు వచ్చమ్మా.
ఫోన్ మహేష్కి ఇవ్వు.
ఎందుకు?
అమ్మా
ఏయ్ ఇవ్వమని చెప్పానా? మహే భయపడుతున్నావా?
నానా. లేదు నాన్న.
నాన్న చెప్పేది విను, సరేనా?
ఏం లేదు మను, భయపడకు.
సరే నాన్న.
అమ్మకు ఫోన్ ఇవ్వు.
హలో, మహేష్ ఎక్కడికి వెళ్తున్నాడు?
ఏయ్ నెక్స్ట్ పది నిమిషాల్లో ఇంట్లో ఏం జరగబోతుందో నాకు తెలుసు. భయపడకుండా నేను చెప్పినట్టు చెయ్యి.
అమ్మా నీకేం కాదు, నేను ఇప్పుడే వచ్చేస్తాను.
ఫోన్ తీసుకెళ్లి వాళ్లకు వినిపించే చోట నించొని నేను చెప్పింది చెప్పు. పో.
అలాగే, ఒక్క నిమిషం, వెళ్తున్నాను వెళ్తున్నాను.
అన్నా రండనా.
రై
ఏమండి ఇలా రండి, పాపతో ఏంటి ఆటలు, రండి. మహేష్ ఎంత అల్లరి చేస్తున్నాడో ఒకసారి చూడండి, త్వరగా రండి.
శేషు ఉన్నాడు.
చెప్పాను కదన్నా, వెళ్ళిపోదామన్నా.
రేయ్ వాడలే ఎక్కడికి?
ఏమండి త్వరగా రండి, నేనేం చేయలేకపోతున్నాను, రండి.
ఆగండి ఆగండి.
చెప్పేశాను.
అన్నా వెళ్ళిపోదామన్నా. రే రండ్రా.
ఏ ఆగు.
రేయ్, వాడు ఇంట్లో ఉన్నాడు రా.
చెప్పనా? ఎవరన్నా?
ఆ శేషుగాడు రా.
అన్నా ఛాన్సే లేదన్నా, వాడు ఇక్కడే ఉన్నాడు.
వాడి భార్యతో మాట్లాడుతున్నాడు రా.
ఇప్పుడే మమ్మల్ని తరువుకుంటూ వచ్చాడన్నా, అక్కడ ఉండే ఛాన్సే లేదన్నా.
ఒరే తిక్కలోడా,
ఏమండి భయంగా ఉంది.
వాళ్ళప్పుడే వెళ్లరు. నేను ఇంట్లో లేనన్న విషయం తెలుసుకొని మళ్ళీ వస్తాను.
నాకు భయం వేస్తుందండి.
ఇక్కడే ఉన్నాడు రా.
అయ్యో, నేను చెప్పేది నిజమన్నా, అక్కడికి వచ్చే ఛాన్సే లేదన్నా.
కన్ఫర్మా?
కన్ఫర్మ్ అన్నా.
కన్ఫర్మా?
అన్నా నా మాట నిజం నమ్మన్నా.
పెట్టు ఫోన్. నాటకాలు ఆడుతుందిరా, తలుపు పగలగొట్టండి. నాతోనే నాటకాలా?
అయ్యో కొడుతున్నారు, తలుపు కొడుతున్నారు.
సరే సరే,
కొట్రా కొట్టు, గట్టి కొట్రా.
ఏమండి తలుపు కొడుతున్నారండి?
నేను నీతోనే ఉన్నాను, నీకేం కాదు.
మీరు కూడా వెళ్ళి పగలగొట్టండి రా.
లోపలికి వచ్చేసారు, లోపలికి వచ్చేసారండి.
భయపడద్దు, నీ ఫేస్లో భయాన్ని చూపించద్దు.
ఏ పక్కకెళ్ళు అన్నా, నువ్వు రానా.
ఏమండి ఏమండి రండి, ఒకసారి ఇలా రండి. బాబు బాగా అలరి చేస్తున్నాడు. ఈ డ్రామాలు మాకు తెలియదు అనుకుంటున్నావా? ఫోన్లో ఎవరో నీ మొగుడేనా? ఏ శేషో, నీ పెళ్ళం బిడ్డలు సరిపోవటం నువ్వు వినాలా?
ఏయ్, మహేష్ వచ్చాడా? లౌడ్ స్పీకర్ ఆన్ చేయి. మహేష్, గట్టిగా పట్టుకొని పైకి కాల్చరా. ఒక్కడుగు ముందుకేసిన వాళ్ళ గురిపెట్టి కాల్చరా.
వాడు కాల్ చేస్తున్నాడు, వాడిని వాడిని పట్టుకో. ఏ నీ మొగుడు వస్తే చెప్పు.
ఏ పది నిమిషాల్లో వస్తారంట, నువ్వే చెప్పేసెళ్ళు.
ఏ ఆటలొద్దు.
ఏమైందిరా?
మావయ్య, పని అవ్వలేదు మావయ్య.
నీకు పని అప్పగించాను చూడు, పనికి మాలినోడా. వదిలేసావేంట్రా? వాడికి ఉద్యోగం దొరకకూడదు.
అది
రేయ్, వాడు కాల్చినోడు హాస్పిటల్లోనే ఉన్నాడా?
అవును మావయ్య.
ఏసేంట్రా, ఏసేంట్రా వాణ్ణి.
అలాగే అలాగే,
నేను ఇంటికెళ్లే లోపు వాణ్ణి వేసేసావనే న్యూస్ రావాలి నాకు.
సరే మావయ్య.
ఏసేంట్రా పోయే.
పోండ్రా, మిమ్మల్ని నమ్ముకుంటే ఏ పని జరగదు, వెళ్ళిపోండ్రా, నేను చూసుకుంటాను. రే ఎక్కడున్నారా?
జాగ్రత్త, అందరూ నిద్రలేస్తారు.
రేయ్ శేషురా.
బుజ్జమ్మా తినేసావా? పిల్లలు పడుకున్నారా? సరే.
అనుకున్నా, ఇంకెందుకు చిన్నపిల్లల ఆటలు, డైరెక్ట్ అయిపోదాం.
నేనెవరు నేనేంటో వదిలేసి వచ్చాను, నా మాటే ఓ తూటా, నా బాటే పులివేట, తొడకొడితే తోలు తీస్తా, తోడుంటే నీడవుతా, రౌడీలా గుండాలా గుండెల్లో నిదరోతా. ధర్మం నే వెళ్ళే మార్గం, న్యాయం నే నమ్మిన మార్గం, కంత్రీలను కడతీర్చే కాకి రౌడీ రాజకీయాన్ని దోచే దుర్మార్గులని ఇలాపై ఉంచదు ఇక బాకీ.
రండి రండి రండి, లోపలికి వెళ్ళిపోతారండి, రండి.
You wanna hate me? Hey mama, you wanna hate me? Hey mama,
రండి రండి రండి.
నేనెవరో నేనేంటో వదిలేసి వచ్చాను, నా మాటే ఓ తూట, నా బాటే పులివేట.
రే, నేను ఇంతకు ముందే చెప్పాను నీకు, సీరియస్ గా చూడకు నవ్వు వస్తుంది అని.
వాడి సంగతి చూడరా. సార్ మాట్లాడుకుందామా?
నొప్పిగా ఉంది సార్, వద్దు సార్, నొప్పిగా ఉంది సార్, నొప్పిగా ఉంది సార్, అబ్బా అబ్బా, నొప్పిగా ఉంది సార్. రే
అయ్యా, ఎవరైనా కాపాడండి.
ఏ అరిస్తే పొడుస్తా సార్, రావద్దు. వచ్చారంటే పొడి చేస్తాను. దానికి నాకు సంబంధం లేదు సార్, వస్తే పొడుస్తా. వెళ్ళిపోండి సార్.
నీ చెయ్యి వణుకుతుంది చూసుకో. సైలెంట్గా వెళ్ళిపోతే నిన్ను వదిలిపెట్టేస్తాను. పోరా. ఏం కాదు, ఏం కాదు, నేనున్నాను, నేనున్నాను, నేను చూసుకుంటాను. నీకేం కాదు, నీకేం కాదు. డాక్టర్, డాక్టర్, రండి రండి, త్వరగా తీసుకెళ్ళండి, త్వరగా తీసుకెళ్ళండి.
స్ట్రెచర్ మీద పెట్టండి, త్వరగా త్వరగా తీసుకురండి, త్వరగా.
గుర్తు తెలియని వ్యక్తులు మిమ్మల్ని చంపడానికి వచ్చిన విషయం నిజమేనా?
ఇన్స్పెక్టర్ శేషు గారే మిమ్మల్ని కాల్చారా?
ఆ ఇన్స్పెక్టరు మమ్మల్ని ఎంక్వైరీకి తీసుకెళ్లిన మాట నిజమే. అందరూ ఆయనే కాల్చారని చెప్తున్నారు, కానీ ఆయన నన్ను కాల్చలేదు. ఆయన చేతిలో ఉన్న తుపాకీ కింద పడి దాని అంతటా అదే పేలింది. ఆఖరికి నా ప్రాణాలు కాపాడింది కూడా ఆయనే. ఆయన మంచివారే, మేమే తెలియక ఏదో తప్పు చేశాం.
ఎన్ని రోజులు మీరే కాల్చారని బాధపడుతూ ఉన్నారు కదా, ఇప్పుడు చూడండి గన్ను మీ చేతిలో లేదన్న విషయం వాడే చెప్తున్నాడు.
జరిగిన నిజమే చెప్తున్నాను.
లేదే, అది అబద్ధం. గన్ను నా చేతిలోనే ఉంది.
ఏదో ఒకటి చెయ్యాలి.
నమస్కారం అయ్యా. హాస్పిటల్ నుంచి అబ్బాయి డిశ్చార్జ్ అయ్యి అది ఇప్పుడు శేషువే చూసుకుంటున్నాడు.
అదంతా నాకు తెలుసు, చెప్పు.
చాలా కోపంగా ఉన్నాడు మీ మీద, ఎప్పుడేం చేస్తాడో తెలియట్లేదు. అందుకే కొన్ని రోజులు సరెండర్ అయిపోతే.
ఏం మాట్లాడుతున్నావు? సైలెంట్ గా వెళ్ళిపోండి.
మన సేఫ్టీకే చెప్తున్నాను.
అయితే
రేయ్, ఇద్దరు పోలీసుల్ని తగలబెట్టి ఇంకా బయట తిరుగుతుండా. ఆడు ఎన్ని వేసాలు వేసినా నన్నేం బేకలేడు.
అది కాదయ్యా, ప్రాపర్గా అరెస్ట్ వారెంట్ ఉన్నప్పుడే మిమ్మల్ని రెండు రోజులు ముప్పతిప్పలు పెట్టాడు. ఇప్పుడు అరెస్ట్ చేస్తాడని చెప్పలేం. పైగా వాడు తిక్కలోడు, ఏమైనా చేయొచ్చు కదయ్యా. నేను చెప్పాల్సింది చెప్పానయ్యా, తర్వాత మీ ఇష్టం.
ఇల్లంతా పెట్రోల్ ఉందంటే. రేయ్, ఎక్కడ తెచ్చారా? రేయ్ రే రే మోహనా, రే మోహనా, యాడ తెచ్చావురా? రేయ్ రేయ్ రేయ్, ఎవరా నువ్వు? రేయ్ రేయ్ రేయ్, వద్దురా, చెప్పేది నువ్వు. రేయ్, ఏం చేస్తున్నావురా? రేయ్, ఏం చేస్తున్నారా? రేయ్ వద్దురా, నాతో పెట్టుకోవద్దురా. రేయ్ రేయ్ వద్దు. రేయ్ రేయ్ రేయ్, ఒరే వద్దురా. రేయ్ రేయ్ రేయ్, వద్దు. రేయ్ రే వద్దు, వద్దురా. రేయ్.